ఈ మూడు దోషాలు ఉన్న ఇంటికి లక్ష్మీదేవి పొరపాటును కూడా రాదు. ఒకవేళ వచ్చినా పొరపాటును కూడా నిలబడదు. అవేంటో తెలుసా? నెంబర్ వన్, అదుపు లేని ఖర్చు. నెల చివర రాగానే జీతం వస్తాయి కదా, వాటిని ఇష్టం వచ్చినట్టు జల్సాలకు వాడుకుంటూ ఉంటాడు. అంటే నేను సంపాదించిన డబ్బే కదా, నేను ఖర్చు పెడితే ఏమవుతుంది అని ఇతను అనుకుంటాడు. కానీ లక్ష్మీదేవి ఏమనుకుంటుందో తెలుసా? అరే నేను వచ్చినా కానీ ఇతను నిలుపుకోవటం రావట్లేదే అని వెళ్ళిపోతుంది. కాబట్టి అనవసరమైన ఖర్చులు, అదుపు లేని ఖర్చు అసలే చేయకండి. ఇక నెంబర్ టూ, డబ్బు ఎప్పుడు కూడా సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకునే వాళ్ళ దగ్గరే ఉంటుంది. తర్వాత చూద్దాంలే, తర్వాత చేద్దాంలే అని నిర్లక్ష్యపు నిర్ణయాలు తీసుకునే వాళ్ళ దగ్గర డబ్బు పొరపాటును కూడా ఉండదు. డబ్బు ఎప్పుడు కూడా వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకునే వాళ్ళ దగ్గరే ఉంటుంది. ఆలస్యంతో వచ్చిన అవకాశాలు కాలదనుకునే వాళ్ళ దగ్గర ఉండదు. ఇక నెంబర్ త్రీ, ఆత్మవిశ్వాసం లేని వాళ్ళ దగ్గర, నా వల్ల కాదు, నాకు చేత కాదు, నేను ఏ పని చేసినా కానీ ఇది ఫెయిల్ అయిపోతుంది, నేను అదృష్టవంతుని కాదు, నేను దురదృష్టవంతుని, నా life ఇంతే అనుకుంటూ వాళ్ళని వాళ్ళ తక్కువ అంచనా ఎవరైతే చేసుకుంటారో వాళ్ళ దగ్గర పొరపాటును కూడా లక్ష్మీదేవి రాదు, వచ్చినా నిలబడదు. కనీస ప్రయత్నం కూడా చేయకుండా ప్రతి దానికి భయపడుతూ ఉంటారు చూసారా, అలాంటి వారి దగ్గరకు లక్ష్మీదేవి వెళ్ళదండి. ఎలాంటి వాళ్ళంటే వీళ్ళు లక్ష్మీదేవి వచ్చి డోర్ కొడుతున్నా కానీ ఎవరో ఏంటో తలుపు తీస్తే ఏమవుతుందో అని భయపడుతూ ఉంటే లక్ష్మీదేవి ఎలా వస్తుందండి లోపలికి? కాబట్టి ఈ మూడు దోషాలన్నింటికి పొరపాటును కూడా లక్ష్మీదేవి రాదు. కాబట్టి ఈ మూడు దోషాలని అర్జెంటుగా బయటపడేయండి. లక్ష్మీదేవిని మీ సొంతం చేసుకోండి. డబ్బు ఎప్పుడు కూడా నిత్యం మీ పక్కన ఉండేలా చూసుకోండి. మీకు కరెక్ట్ అనిపిస్తే కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి.